గారు కూడా తెప్పిస్తారు మీ అభిప్రాయాలు కూడా. మీ అభిప్రాయాల ప్రకారం మీ పిల్లల్ని బాగా చదివించాలనేది మా ఆలోచన, సింపుల్గా. ఓకే రండి, మీటింగ్లు పోదాం.
మీరు అందరూ అక్కడనే కూర్చోండి సార్. మీరు అక్కడ నుంచుంటే ఫోటో దిగారు సార్.
రామ్మా టీచర్, ఆ బెంచ్లో కూర్చుంటాం.
మీరు నుంచుంటే బాగుంటుంది సార్.
లేదు కూర్చుంటాం, నిలబడుకుంటే వాళ్ళు అడ్డం వస్తారు పేరెంట్స్ అందరికి. రామ్మా టీచరు, కూర్చోండి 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 కూర్చోండి.
అందరు కూర్చోండి,
రామ్మా.
అందరు కూర్చోండి. వైడ్ యాంగిల్
శశి మీరు కూడా మీ ఇద్దరు రండి, మంత్రి మీ ఇద్దరు రండి. ఇది హిస్టారికల్ ఫోటో కాబట్టి ఇక్కడ రండి, ఈ పక్క రండి, ఇక్కడ రండి,
కావచ్చా?
రండి కూర్చోండి కూర్చోండి ఇట్రా.
కూర్చోండి, లోపల తల్లి ఏమనుకోదమ్మా.
వర్మ రా, నువ్వు కూడా, మీరిద్దరు కూడా రండి. అడ్జస్ట్ కానీ మీ ఇద్దరు కూడా కూర్చోమ్మా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. నారా thank you మా.
పేరెంట్స్ కూడా వాళ్ళు అన్ని చూసి కార్ల గురించి.
కొంచెం జరుపుకోండి మా. యా యా కూర్చో, అటు కూర్చో, కొంచెం అటు కూర్చో కూర్చో. నువ్వు ఒక్కడు నిలబడుకున్న ఒక దిష్టి బొమ్మ మారు. ఓకే ఓకే మా. వద్దు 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 మా పని చేయకూడదు, పని చేయకూడదు.
లైఫ్ జన్మ ధన్యం అయిపోయింది సార్.
నా thank you మా, thank you thank you మా. మీ అందరి ఆశీస్సులు. Thank you. Okay అమ్మా, ఓకే అమ్మా, మంచిదమ్మా, నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, thank you thank you అమ్మా. ఉండు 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 ఉండు. ఓకే పిల్లలు, బాయ్ బాయ్ అమ్మా. ఓకే అమ్మా, నమస్కారం, thank you అమ్మా. Can go there.
పక్కనే రంగోలీ ఉంది సార్. జస్ట్ రంగోలీ చేసుకుంటే టగ్ ఆఫ్ వార్ ఉంది. అంటే పేరెంట్స్ కూడా ఎంగేజ్ చేసినాక rangoli tug of war పెట్టాం.
మంచి పని చేశారు.
పేరెంట్స్ కూడా యాక్టివిటీ పెడతాం సార్. చేసుకుని ఇంకా మీటింగ్ అండి. కానీ ఏదో పేరెంట్ టీచర్ మీటింగ్ స్పొరాడిక్ గా జరుగుతుంది sir. First time in the history they doing it all across the state. చూసారు, ఈ చెట్లను కూడా న్యాచురల్ వాళ్ళే పెట్టుకున్నారు సార్. అంత వాళ్ళే ఈ తోరణాలు కట్టుకుంటాం కూడా మనం ఎక్కడ ఇన్సిస్ట్ చేయలేదు.
బాగుంది, బాగా చేశారు, బాగుంది. స్కూల్ కూడా బాగుంది.
ఒక్కొక్క క్లాస్ లో తల్లుల్ని ఒక గ్రూప్ గా చేసి
సంభాల్కి సంభాల్ రంగోలీ రంగోలీ సంభాల్. ఇది వీలు పెట్టారు సార్ మన
ఐసిడిఎస్.
ఓకే అమ్మా, గుడ్.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు పాపం చేశారు సార్. ఇదంతా తల్లిదండ్రులు చేశారు సార్.
ఒక్కొక్క క్లాస్ తల్లులందరూ కలిపి ఒక గ్రూప్ గా ఏర్పాటు చేశారు సార్. ఇరవై మూడు క్లాసులు ఉంటే ఇరవై మూడు
ఓకే అమ్మా, ఏమ్మా department parents teachers meeting.
Active అండి.
Good. Okay అమ్మా, గుడ్.
అడిగాను సార్
నమస్కారం. ఏంటమ్మా
రామ్మ ఎట్రా
ఎన్నో class?
Tenth class sir.
Tenth class పాప బాగా చదువుతుందా?
బాగా చదువుతుంది సార్.
బాగుంది మీటింగ్.
బాగుంది సార్.
ఇంట్లో వేసే ముగ్గు ఇటు వచ్చేసావు. ఇట్రా అమ్మా,
వచ్చిన ఫోటో
ఇట్రా.
అందరు తల్లి ఆ మూలకు తీసుకోమంటారు సార్.
అందరూ ఒకసారి వస్తారు,
లాస్ట్ లేడీస్ అందరు రమ్మంటారు, అక్కడ దిగుదాం సార్.
లేకుంటే
లేడీస్ అందరూ వస్తారు. లేడు
బాగా చేశారమ్మా మీరు,
సారీ సార్.
చాలా బాగా చేశారు.
ఎవరు వేశారు ఇది? ఎంతమంది వేశారు కలిసి? ఇద్దరు వేశారా? అబ్బో,
ఎంతమ్మా, ఒక గంట పట్టిందా, రెండు గంటల? రాత్రి ఎంత పట్టిందా?
రెండు గంటలు పట్టిందా?
రెండు గంటలు పట్టింది.
ఓ
ఈరోజు ఉదయం వేశారు సార్.
బాగా చేశారమ్మా, చాలా నేచర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
వస్తుంది
కంగ్రాట్స్ అమ్మా.
అమ్మ రిటర్న్ లో ఫోటో దిగుతారు, దిగుతుంటే అందరితో ఫోటో ఇది కూడా మీరు
మళ్ళా వస్తాం, తిరిగి వస్తాం. ఏంటమ్మా ఎన్నో క్లాస్ అమ్మా మీ పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. పాప కూడా నేర్పిస్తా, పాప బాబా నేర్పిస్తున్న వాళ్ళకు కూడా, పాప కూడా. ఓకే అమ్మా, గుడ్.
ఇదే స్కూల్ ఇద్దరు
ఓ చాలా బాగా చేసావమ్మా, గుడ్ గుడ్, ఎక్సలెంట్.
సార్ ఇటు కూడా ఉన్నాయి.
రిటర్న్ రిటర్న్ లో తీస్తారు వర్మ గారు, రిటర్న్ లో తీస్తారు.
వస్తా వస్తా వస్తా. ఏమ్మా పాప బాబా?
ఏ క్లాస్ మేడం? ఏ క్లాస్? ఏ క్లాస్? ఎవరు
ఏంటమ్మా ఎవరు పాప బాబా? పాపమ్మ ఏం చదువుతుంది? ఎయిత్ క్లాస్ అమ్మా. బాగా చేసావు. నువ్వేం చదువుకున్నావమ్మా? డిగ్రీ చేసావమ్మా.
లాస్ట్
నమస్కారం అమ్మా.
లాస్ట్ వస్తారో ఫోటో.
నమస్కారం. ఏంటమ్మా, ఏం చేస్తుంది పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. నువ్వేం చేస్తావమ్మా? ఇంటర్ ఉంటామా? ఇప్పుడు నువ్వు మీరంతా డిగ్రీ చేశారు, IT తెలీదా మీకు? తెలుసా? IT ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా నువ్వమ్మా?
రమ్మా
నువ్వు కూడా చేస్తావా? చేస్తే ఇంట్లో నుంచి పని చేయొచ్చు కదా డబ్బులు సంపాదించడానికి.
నుంచి సార్
ఇప్పుడు ఇంట్లో కానీ మీకు పని ఇప్పిస్తే పని చేయగలుగుతారు ఇంట్లో మూడు నాలుగు గంటలు?
చేస్తాం సార్,
అదనంగా ఆదాయం వస్తుంది.
చేస్తాం సార్.
మాట్లాడతాను, అది ప్రమోట్ చేస్తున్నాను పెద్ద ఎత్తున.
సార్ నాకు చెప్పారు ఊరికే తీసుకురావాలని నేను వల్ల వల్ల
ఇంట్లోనే ఇంట్లో కూర్చొని పని చేయడం.
మా ఫ్యామిలీ అందరూ మీ పార్టీ సార్.
రామ్మా. ఇప్పుడు అందరూ ఒకే పార్టీ, అభివృద్ధి పార్టీ.
అవునండి.
ఆంధ్ర రాష్ట్రం
అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి, జీవితాలు బాగుపడాలి.
వాళ్ళు వస్తారు
రామ్మ. ఓకే అమ్మా.
Stop child marriage sir.
Oh very good.
Concept బాగుంది, స్పెల్లింగ్ ఒకటే చూసుకో.
బేటీ బచావ్ బేటీ
ఓకే అమ్మా, గుడ్.
అమ్మ రిటర్న్లో వస్తారు.
ఏంటమ్మా, ఏం చదువుతుంది పాప?
బాబా పాప బాబా ఏ class?
బాబా
Seventh class
seventh class.
వాళ్ళ సిస్టర్.
వాళ్ళ సిస్టర్.
ఇచ్చారా? అదే అనుకున్నా ఏడో తరగతి పాప ఏంట్రా అని.
అందుకే నాకు అందుకే అందుకే డౌట్ వస్తే నువ్వు నువ్వు వాస్తవం చెప్పేశావు.
అదే నాకే డౌట్ వచ్చేసింది.
Save girl child. Okay అమ్మా, ఏం చదువుకున్నామ్మా నువ్వు?
సార్, పాప
టెన్త్ క్లాస్ చదువుతుంది.
మీరేం చదువుకున్నారమ్మా? టెన్త్.
టెన్త్ అమ్మా.
పాపని బాగా చదువుతాను, లెవెన్త్ ట్వెల్త్ వదిలిపెట్టాను నన్ను.
సార్, ఇలా వెళ్దాం సార్, టగ్ ఆఫ్ వార్ రిటర్న్లో రిటర్న్లో ఇటే వస్తాం.
ఇటు సార్ తగ్గ ఫర్ చేసుకుని రిటర్న్ వస్తాం సార్, ఇటు వస్తాం సార్ రిటర్న్.
మళ్ళీ మళ్ళీ ఇటు చూస్తే వెళ్దాం సార్.